హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి విమ్ సోప్ని అయితే నేను కొద్దిగా తురిమి ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసేసుకొని సోప్ని అయితే నానబెట్టి పెట్టుకున్నాను. సోప్ అయితే చక్కగా కరిగిపోయిందండి. ఇందులోని హాఫ్ చెక్క వరకు నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇందులోని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా కూడా వేసేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా న్యూస్ పేపర్ని అయితే తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకొని ఈ వాటర్లో వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అలాగే పెట్టుకోవాలన్నమాట. ఈ పేపర్స్ అంతా చక్కగా నానిన తర్వాత మనం నాన్ వెజ్ వండుకుంటూ ఉంటాం కదండి, చికెన్ కానివ్వండి, ఫిష్ కానివ్వండి, అలా నాన్ వెజ్లు వండుకుంటూ ఉన్నప్పుడు మన పాత్రలు జిడ్డుగా ఆ నాన్ వెజ్ స్మెల్ అనేది పోకుండా అలాగే ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి నాన్ వెజ్ స్మెల్ కానివ్వండి, జిడ్డు మరకలు ఏవి లేకుండా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా పేపర్స్ లిక్విడ్ తీసేసుకొని మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి జిడ్డు మరకలు నాన్ వెజ్ స్మెల్ ఏవి లేకుండా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఒక ప్లేట్ని కూడా నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను, ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. చూడండి, ఈ ప్లేట్కి అయితే కొద్దిగా ఆయిల్ కూడా అంటుకొని ఉందన్నమాట. ఈ ప్లేట్ని కూడా ఒకసారి క్లీన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా కొద్దిగా పేపర్స్ తీసేసుకొని రుద్దేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. చూడండి, మనకి ఆయిల్ మరకలే లేకుండా నీట్గా క్లీన్ అయిపోయింది. ఈ ప్యాన్లో నేను చికెన్ అయితే వండుకున్నానండి. ఆ చికెన్ స్మెల్ అయితే అస్సలు పోలేదన్నమాట. అందుకోసం అనేసి ఈ ప్యాన్ కూడా ఒకసారి క్లీన్ చేస్తున్నాను. నేనైతే ఎప్పుడు నాన్ వెజ్లు వండుకున్నా కూడా ఇలాగే చేస్తానన్నమాట. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇలా చేసామనుకోండి, మనకి ఎటువంటి నాన్ వెజ్ స్మెల్ లేకుండా పాత్రలు కూడా జిడ్డు మరకలు లేకుండా నీట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి చాకులండి. చూడండి, ఈ చాకులు కొద్ది రోజులు మనం వెజిటేబుల్స్ కట్ చేసుకున్న తర్వాత ఆ షార్ప్ అనేది పోయి మనం వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలన్నా సరిగా వెజిటేబుల్స్ కట్ అవ్వవన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా కొద్దిగా సాల్ట్ అయితే తీసేసుకొని కొద్ది కొద్దిగా సాల్ట్ని ఈ చాకు పైన వేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా రుద్దుకోవాలి. ఇలా కొద్దిసేపు అలా ఈ చాకులకి సాల్ట్తో రుద్దామనుకోండి, చాకులు బాగా షార్ప్గా వస్తాయన్నమాట. చూడండి, ఇప్పుడైతే చాకులు ఎంత బాగా షార్ప్గా వచ్చాయో. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా చిన్నగా ఉన్న ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో కొద్దిగా కొబ్బరి నూనె అయితే వేసుకోవాలి. మీకు ఎంత కొబ్బరి నూనె కావాలి అనేది అయితే చూసుకొని అంతైతే వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడైతే మూడు నుంచి నాలుగు వెల్లుల్లి రెమ్మలు అయితే తీసుకున్నానండి. వెల్లుల్లి, అలాగే ఐదు నుండి ఆరు మిరియాలను అయితే తీసేసుకొని ఈ మిరియాలు వెల్లుల్లిని బాగా దంచుకోవాలి. మన దగ్గర ఏవైనా ఇలాంటివి దంచుకోవటానికి కుటాని లేనప్పుడు ఈ విధంగా చిన్న టీ గ్లాస్ని అయితే తీసేసుకొని అందులో వేసుకొని చపాతీ కర్ర అయితే ఉంటుంది కదండి, ఆ కర్ర తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కుట్టుకున్నాం అనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా జీలకర్ర మిరియాలైనా ఈజీగా మనం పేస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. కుటాని లేదు అన్న వాళ్ళకైతే చిన్న చిన్న రోల్స్ ఉంటాయి కదండి, అవి లేవు అన్న వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా బాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఈ ఆయిల్లో అయితే వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ ఈ ఆయిల్ని అయితే బాగా మరిగించుకోవాలి. ఇలా ఆయిల్లో వెల్లుల్లి మిరియాలు వేసేసుకొని ఈ ఆయిల్ని బాగా మరిగించుకొని మనం తలకు పెట్టుకోవడం వల్ల మనకి జలుబు దగ్గు లాంటివి ఉన్నప్పుడు ఈ క్లైమేట్ చేంజ్ అవుతూ ఉంది కదండి, ఇలాంటప్పుడు ఈ విధంగా ఆయిల్ని మరిగించుకొని పెట్టుకోవడం వల్ల తల భారం కానివ్వండి, తలనొప్పి కానివ్వండి, అలాంటివి ఏవి లేకుండా ఉంటాయి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ పెట్టుకోవచ్చండి. అలాగే హెయిర్ ఫాల్ ఉన్న, డాండ్రఫ్ ఉన్న అలాంటి వాళ్ళు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. హెయిర్ కూడా మనకి బాగా స్మూత్గా వస్తుందన్నమాట. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఈ ఆయిల్ని ఒక బౌల్లోకి అయితే ఫిల్టర్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చగున్నప్పుడు మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. మరీ ఎక్కువ హీట్ ఉన్నప్పుడు పెట్టుకోకుండా కొంచెం గోరువెచ్చగున్నప్పుడు మనం తలకి బాగా అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి ఎలాంటి హెడ్ ఏక్ ఉండదు, తల భారము ఉండదు, హెయిర్ కూడా మంచిగా వస్తుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే ట్రై చేస్తానండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఒక సింపుల్ బ్రేక్ఫాస్ట్ని అయితే చేసి చూపించబోతున్నాను. ఎప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవటానికి నేనైతే ఇక్కడ ఒక కప్పు దాకా బియ్యంని అయితే తీసేసుకొని ఒకటి రెండు సార్లుగా బాగా వాష్ చేసుకొని ఒక టూ అవర్స్ పాటు ఈ విధంగా నానపెట్టుకున్నాను అనమాట. ఈ బియ్యంలో ఉన్న నీళ్ళంతా వంపేసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో కొద్ది కొద్దిగా బియ్యంని వేసుకుంటూ ఇందులోని ఒక కప్పు దాకా పెరుగైతే వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక బౌల్లోకి వేసేసుకొని అందులో ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. వేసేసుకొని ఈ పిండిలో ఈ రవ్వ బాగా కలిసేటట్టు ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. ఇందులోని కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సాసోలు, జీలకర్ర, ఒక స్పూన్ వరకు మినప్పప్పు అయితే వేసేసుకొని వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా కొత్తిమీర ఆకులు కూడా వేసేసుకొని ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్నాం అనుకోండి, మనకి ఈ బ్రేక్ఫాస్ట్ చాలా బాగా వస్తుంది. ఇందులోని పావు టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉంటే బేకింగ్ పౌడరే వేసుకోండి, అది లేదు అనే వాళ్ళైతే ఈనో పౌడర్ అయినా వేస్ట్ చేసుకోవచ్చు. ఈ బేకింగ్ పౌడర్ వేసుకోవడం వల్ల మనకి బ్రేక్ఫాస్ట్ సాఫ్ట్గా, ఫ్లఫీగా, కేక్ లాగా చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఒక ప్లేట్ని అయితే తీసేసుకొని ఈ ప్లేట్కి ఈ విధంగా ఆయిల్ అయితే బాగా అప్లై చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న ఈ పిండి మిశ్రమాన్ని అయితే ఈ ప్లేట్లో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి అలా ట్యాప్ చేసామనుకోండి, మనకు పిండి మొత్తం ఒకే లెవెల్లో వస్తుంది. చూడండి, నేనైతే ముందే స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ అయితే పెట్టేసుకొని అందులో వాటర్ వేసేసుకొని బాయిల్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా వాటర్ బాయిల్ అవుతూ స్టీమ్ బయట వస్తున్నప్పుడు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్లేట్ని అయితే ఈ విధంగా పెట్టేసుకొని పైన మూతని ఈ విధంగా పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, మనకు తడి అనేది అస్సలు లేదండి. నైఫ్ కూడా ఎక్కడ అంటుకోలేదన్నమాట. చక్కగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఈ ప్లేట్ని తీసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు చల్లారి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. పిల్లలకి సర్వ్ చేసి ఇచ్చామనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకోవడం అయితే చాలా ఈజీ అనమాట. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, దూదిలాగా సాఫ్ట్గా కేక్ లాగా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకి ఈ విధంగా చేసిచ్చామనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ విధంగా వేడి వేడిగా సర్వ్ చేసేసుకొని కొబ్బరి చట్నీ కానివ్వండి, లేదు అంటే పల్లీ చట్నీతో కానివ్వండి సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలు కూడా ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.